ఓం గంచ మే మయస్సు మే ప్రియంత మే కామస్సు మే కామస్సు మే సూః మనసస్సు మే భద్రం చ మే శ్రేయస్సు మే వత్సస్సు మే ఎంత.
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఎలవేల్పు పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయం వద్ద మంగళవారం మహాన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ యువనేత దన్నేటి పలాసి సురేష్ బాబు జన్మదిన శుభ సందర్భంగా ఈ మహాన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వేలాది మంది భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించగా దన్నేటి పలాసి సురేష్ బాబు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాడేరు మోదకొండమ్మ తల్లి గుడి వద్ద దన్నేటి పలాసి సురేష్ గారు, పాడేరు మండల ప్రధాన కార్యదర్శి వారు వారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు మోదకొండమ్మ గుడిలో భారీ అన్న సందర్పణ అనేది పెట్టడం జరిగింది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పాడేరు మండల పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన దన్నేటిపల్లి సురేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ పాడేరు ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భారీ అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పాడేరు పట్టణ పుర ప్రజలందరూ మరియు చుట్టుపక్కల నుంచి వచ్చిన భక్తులు అందరూ కలిసి ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరెన్నో మా యొక్క మిత్రుడు, అలాగే పాడేరు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ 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 మన దన్నేటి పలాసి సురేష్ బాబు గారికి జన్మదిన వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా ఆయన పైన ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. మరియు దీంతో పాటు పార్టీలో నుంచి ఆయన ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి పార్టీ నుంచి పదవి పొందాలని చెప్పేసి అని అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా మేము అందరం స్నేహితుల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి.
సురేష్ బాబు నాయకత్వం, సురేష్ బాబు నాయకత్వం.